Fifty one యాభై ఒకటి. ఫిఫ్టీ వన్ యాభై ఒకటి. ఫిఫ్టీ టూ యాభై రెండు. ఫిఫ్టీ టూ యాభై రెండు. ఫిఫ్టీ త్రీ యాభై మూడు. ఫిఫ్టీ త్రీ యాభై మూడు. ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు. ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు. ఫిఫ్టీ ఫైవ్ యాభై ఐదు. ఫిఫ్టీ ఫైవ్ యాభై ఐదు. ఫిఫ్టీ సిక్స్ యాభై ఆరు. ఫిఫ్టీ సిక్స్ యాభై ఆరు. ఫిఫ్టీ సెవెన్ యాభై ఏడు. ఫిఫ్టీ సెవెన్ యాభై ఏడు. ఫిఫ్టీ ఎయిట్ యాభై ఎనిమిది. ఫిఫ్టీ ఎయిట్ యాభై ఎనిమిది. ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది. ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది. సిక్స్టీ అరవై. సిక్స్టీ అరవై. సిక్స్టీ అరవై. సిక్స్టీ వన్ అరవై ఒకటి. సిక్స్టీ వన్ అరవై ఒకటి. సిక్స్టీ టూ అరవై రెండు. సిక్స్టీ టూ అరవై రెండు. సిక్స్టీ త్రీ అరవై మూడు. సిక్స్టీ త్రీ అరవై మూడు. సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు. సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు. సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు. సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు. సిక్స్టీ సిక్స్ అరవై ఆరు. సిక్స్టీ సిక్స్ అరవై ఆరు. సిక్స్టీ సెవెన్ అరవై ఏడు. సిక్స్టీ సెవెన్ అరవై ఏడు.
సిక్స్టీ ఎయిట్ అరవై ఎనిమిది. సిక్స్టీ ఎయిట్ అరవై ఎనిమిది. సిక్స్టీ నైన్ అరవై తొమ్మిది. సిక్స్టీ నైన్ అరవై తొమ్మిది. సెవెంటీ డెబ్భై. సెవెంటీ డెబ్బై. సెవెంటీ డెబ్బై. సెవెంటీ వన్ డెబ్బై ఒకటి. సెవెంటీ వన్ డెబ్బై ఒకటి. సెవెంటీ టూ డెబ్బై రెండు. సెవెంటీ టూ డెబ్బై రెండు. సెవెంటీ త్రీ డెబ్బై మూడు. సెవెంటీ త్రీ డెబ్బై మూడు. సెవెంటీ ఫోర్ డెబ్బై నాలుగు. సెవెంటీ ఫోర్ డెబ్భై నాలుగు. సెవెంటీ ఫైవ్ డెబ్భై ఐదు. సెవెంటీ ఫైవ్ డెబ్భై ఐదు. సెవెంటీ సిక్స్ డెబ్భై ఆరు. సెవెంటీ సిక్స్ డెబ్భై ఆరు. సెవెంటీ సెవెన్ డెబ్భై ఏడు. సెవెంటీ సెవెన్ డెబ్భై ఏడు. సెవెంటీ ఎయిట్ డెబ్భై ఎనిమిది. సెవెంటీ ఎయిట్ డెబ్భై ఎనిమిది. సెవెంటీ నైన్ డెబ్భై తొమ్మిది. సెవెంటీ నైన్ డెబ్భై తొమ్మిది. ఎయిటీ ఎనభై. ఎయిటీ ఎనభై. ఎయిటీ వన్ ఎనభై ఒకటి. ఎయిటీ వన్ ఎనభై ఒకటి. ఎయిటీ టూ ఎనభై రెండు. ఎయిటీ టూ ఎనభై రెండు. ఎయిటీ త్రీ ఎనభై మూడు. ఎయిటీ త్రీ ఎనభై మూడు. ఎయిటీ ఫోర్ ఎనభై నాలుగు. ఎయిటీ ఫోర్ ఎనభై నాలుగు. ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు. ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు.
Eighty six ఎనభై ఆరు. ఎయిటీ సిక్స్ ఎనభై ఆరు. ఎయిటీ సెవెన్ ఎనభై ఏడు. ఎయిటీ సెవెన్ ఎనభై ఏడు. ఎయిటీ ఎయిట్ ఎనభై ఎనిమిది. ఎయిటీ ఎయిట్ ఎనభై ఎనిమిది. ఎయిటీ నైన్ ఎనభై తొమ్మిది. ఎయిటీ నైన్ ఎనభై తొమ్మిది. నైంటీ తొంభై. నైంటీ తొంభై. నైంటీ వన్ తొంభై ఒకటి. నైంటీ వన్ తొంభై ఒకటి. నైంటీ టూ తొంభై రెండు. నైంటీ టూ తొంభై రెండు. నైంటీ త్రీ తొంభై మూడు. నైంటీ త్రీ తొంభై మూడు. నైంటీ ఫోర్ తొంభై నాలుగు. నైంటీ ఫోర్ తొంభై నాలుగు. నైంటీ ఫైవ్ తొంభై ఐదు. నైంటీ ఫైవ్ తొంభై ఐదు. నైంటీ సిక్స్ తొంభై ఆరు. నైంటీ సిక్స్ తొంభై ఆరు. నైంటీ సెవెన్ తొంభై ఏడు. నైంటీ సెవెన్ తొంభై ఏడు. నైంటీ ఎయిట్ తొంభై ఎనిమిది. నైంటీ ఎయిట్ తొంభై ఎనిమిది. నైంటీ నైన్ తొంభై తొమ్మిది. నైంటీ నైన్ తొంభై తొమ్మిది. హండ్రెడ్ నూరు లేదా వంద అంటారు. హండ్రెడ్ నూరు వంద. ఫిఫ్టీ వన్ యాభై ఒకటి. ఫిఫ్టీ టూ యాభై రెండు. ఫిఫ్టీ త్రీ యాభై మూడు. ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు. ఫిఫ్టీ ఫైవ్ యాభై ఐదు. ఫిఫ్టీ సిక్స్ యాభై ఆరు. ఫిఫ్టీ సెవెన్ యాభై ఏడు. ఫిఫ్టీ ఎయిట్ యాభై ఎనిమిది. ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది. సిక్స్టీ అరవై.
సిక్స్టీ వన్ అరవై ఒకటి, సిక్స్టీ టూ అరవై రెండు, సిక్స్టీ త్రీ అరవై మూడు, సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు, సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు, సిక్స్టీ సిక్స్ అరవై ఆరు, సిక్స్టీ సెవెన్ అరవై ఏడు, సిక్స్టీ ఎయిట్ అరవై ఎనిమిది, సిక్స్టీ నైన్ అరవై తొమ్మిది, సెవెంటీ డెబ్భై, సెవెంటీ వన్ డెబ్భై ఒకటి, సెవెంటీ టూ డెబ్భై రెండు, సెవెంటీ త్రీ డెబ్భై మూడు, సెవెంటీ ఫోర్ డెబ్భై నాలుగు, సెవెంటీ ఫైవ్ డెబ్భై ఐదు, సెవెంటీ సిక్స్ డెబ్భై ఆరు, సెవెంటీ సెవెన్ డెబ్భై ఏడు, సెవెంటీ ఎయిట్ డెబ్భై ఎనిమిది, సెవెంటీ నైన్ డెబ్భై తొమ్మిది, ఎయిటీ ఎనభై, ఎయిటీ వన్ ఎనభై ఒకటి, ఎయిటీ టూ ఎనభై రెండు, ఎయిటీ త్రీ ఎనభై మూడు, ఎయిటీ ఫోర్ ఎనభై నాలుగు, ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు, ఎయిటీ సిక్స్ ఎనభై ఆరు, ఎయిటీ సెవెన్ ఎనభై ఏడు, ఎయిటీ ఎయిట్ ఎనభై ఎనిమిది, ఎయిటీ నైన్ ఎనభై తొమ్మిది, నైంటీ తొంభై, నైంటీ వన్ తొంభై ఒకటి, నైంటీ టూ తొంభై రెండు, నైంటీ త్రీ తొంభై మూడు, నైంటీ ఫోర్ తొంభై నాలుగు, నైంటీ ఫైవ్ తొంభై ఐదు, నైంటీ సిక్స్ తొంభై ఆరు, నైంటీ సెవెన్ తొంభై ఏడు, నైంటీ ఎయిట్ తొంభై ఎనిమిది, నైంటీ నైన్ తొంభై తొమ్మిది, హండ్రెడ్ వంద. యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్భై, డెబ్భై ఒకటి, డెబ్భై రెండు, డెబ్భై మూడు, డెబ్భై నాలుగు, డెబ్భై ఐదు, డెబ్భై ఆరు, డెబ్భై ఏడు, డెబ్భై ఎనిమిది, డెబ్భై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద. ఫిఫ్టీ వన్ యాభై ఒకటి, ఫిఫ్టీ వన్ యాభై ఒకటి. ఫిఫ్టీ టూ యాభై రెండు, ఫిఫ్టీ టూ యాభై రెండు. ఫిఫ్టీ త్రీ యాభై మూడు, ఫిఫ్టీ త్రీ యాభై మూడు. ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు, ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు. ఫిఫ్టీ ఫైవ్ యాభై ఐదు, ఫిఫ్టీ ఫైవ్ యాభై ఐదు. ఫిఫ్టీ సిక్స్ యాభై ఆరు, ఫిఫ్టీ సిక్స్ యాభై ఆరు. ఫిఫ్టీ సెవెన్ యాభై ఏడు, ఫిఫ్టీ సెవెన్ యాభై ఏడు. ఫిఫ్టీ ఎయిట్ యాభై ఎనిమిది, ఫిఫ్టీ ఎయిట్ యాభై ఎనిమిది. ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది, ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది. సిక్స్టీ అరవై, సిక్స్టీ అరవై, సిక్స్టీ అరవై. సిక్స్టీ వన్ అరవై ఒకటి, సిక్స్టీ వన్ అరవై ఒకటి. సిక్స్టీ టూ అరవై రెండు, సిక్స్టీ టూ అరవై రెండు. సిక్స్టీ త్రీ అరవై మూడు, సిక్స్టీ త్రీ అరవై మూడు. సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు, సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు. సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు. సిక్స్టీ సిక్స్ అరవై ఆరు, సిక్స్టీ సిక్స్ అరవై ఆరు. సిక్స్టీ సెవెన్ అరవై ఏడు, సిక్స్టీ సెవెన్ అరవై ఏడు.
సిక్స్టీ ఎయిట్ అరవై ఎనిమిది, సిక్స్టీ ఎయిట్ అరవై ఎనిమిది. సిక్స్టీ నైన్ అరవై తొమ్మిది, సిక్స్టీ నైన్ అరవై తొమ్మిది. సెవెంటీ డెబ్భై, సెవెంటీ డెబ్బై, సెవెంటీ డెబ్బై. సెవెంటీ వన్ డెబ్బై ఒకటి, సెవెంటీ వన్ డెబ్బై ఒకటి. సెవెంటీ టూ డెబ్బై రెండు, సెవెంటీ టూ డెబ్బై రెండు. సెవెంటీ త్రీ డెబ్బై మూడు, సెవెంటీ త్రీ డెబ్బై మూడు. సెవెంటీ ఫోర్ డెబ్బై నాలుగు, సెవెంటీ ఫోర్ డెబ్భై నాలుగు. సెవెంటీ ఫైవ్ డెబ్భై ఐదు, సెవెంటీ ఫైవ్ డెబ్భై ఐదు. సెవెంటీ సిక్స్ డెబ్భై ఆరు, సెవెంటీ సిక్స్ డెబ్భై ఆరు. సెవెంటీ సెవెన్ డెబ్భై ఏడు, సెవెంటీ సెవెన్ డెబ్భై ఏడు. సెవెంటీ ఎయిట్ డెబ్భై ఎనిమిది, సెవెంటీ ఎయిట్ డెబ్భై ఎనిమిది. సెవెంటీ నైన్ డెబ్భై తొమ్మిది, సెవెంటీ నైన్ డెబ్భై తొమ్మిది. ఎయిటీ ఎనభై, ఎయిటీ ఎనభై. ఎయిటీ వన్ ఎనభై ఒకటి, ఎయిటీ వన్ ఎనభై ఒకటి. ఎయిటీ టూ ఎనభై రెండు, ఎయిటీ టూ ఎనభై రెండు. ఎయిటీ త్రీ ఎనభై మూడు, ఎయిటీ త్రీ ఎనభై మూడు. ఎయిటీ ఫోర్ ఎనభై నాలుగు, ఎయిటీ ఫోర్ ఎనభై నాలుగు. ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు. ఎయిటీ సిక్స్ ఎనభై ఆరు, ఎయిటీ సిక్స్ ఎనభై ఆరు.
ఎయిటీ సెవెన్ ఎనభై ఏడు, ఎయిటీ సెవెన్ ఎనభై ఏడు. ఎయిటీ ఎయిట్ ఎనభై ఎనిమిది, ఎయిటీ ఎయిట్ ఎనభై ఎనిమిది. ఎయిటీ నైన్ ఎనభై తొమ్మిది, ఎయిటీ నైన్ ఎనభై తొమ్మిది. నైంటీ తొంభై, నైంటీ తొంభై. నైంటీ వన్ తొంభై ఒకటి, నైంటీ వన్ తొంభై ఒకటి. నైంటీ టూ తొంభై రెండు, నైంటీ టూ తొంభై రెండు. నైంటీ త్రీ తొంభై మూడు, నైంటీ త్రీ తొంభై మూడు. నైంటీ ఫోర్ తొంభై నాలుగు, నైంటీ ఫోర్ తొంభై నాలుగు. నైంటీ ఫైవ్ తొంభై ఐదు, నైంటీ ఫైవ్ తొంభై ఐదు. నైంటీ సిక్స్ తొంభై ఆరు, నైంటీ సిక్స్ తొంభై ఆరు. నైంటీ సెవెన్ తొంభై ఏడు, నైంటీ సెవెన్ తొంభై ఏడు. నైంటీ ఎయిట్ తొంభై ఎనిమిది, నైంటీ ఎయిట్ తొంభై ఎనిమిది. నైంటీ నైన్ తొంభై తొమ్మిది, నైంటీ నైన్ తొంభై తొమ్మిది. హండ్రెడ్ నూరు లేదా వంద అంటారు. హండ్రెడ్ నూరు వంద. ఫిఫ్టీ వన్ యాభై ఒకటి, ఫిఫ్టీ టూ యాభై రెండు, ఫిఫ్టీ త్రీ యాభై మూడు, ఫిఫ్టీ ఫోర్ యాభై నాలుగు, ఫిఫ్టీ ఫైవ్ యాభై ఐదు, ఫిఫ్టీ సిక్స్ యాభై ఆరు, ఫిఫ్టీ సెవెన్ యాభై ఏడు, ఫిఫ్టీ ఎయిట్ యాభై ఎనిమిది, ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది, సిక్స్టీ అరవై, సిక్స్టీ వన్ అరవై ఒకటి, సిక్స్టీ టూ అరవై రెండు, సిక్స్టీ త్రీ అరవై మూడు, సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు, సిక్స్టీ ఫైవ్ అరవై ఐదు, సిక్స్టీ సిక్స్ అరవై ఆరు, సిక్స్టీ సెవెన్ అరవై ఏడు, సిక్స్టీ ఎయిట్ అరవై ఎనిమిది, సిక్స్టీ నైన్ అరవై తొమ్మిది, సెవెంటీ డెబ్భై, సెవెంటీ వన్ డెబ్భై ఒకటి, సెవెంటీ టూ డెబ్భై రెండు, సెవెంటీ త్రీ డెబ్భై మూడు, సెవెంటీ ఫోర్ డెబ్భై నాలుగు, సెవెంటీ ఫైవ్ డెబ్భై ఐదు, సెవెంటీ సిక్స్ డెబ్భై ఆరు, సెవెంటీ సెవెన్ డెబ్భై ఏడు, సెవెంటీ ఎయిట్ డెబ్భై ఎనిమిది, సెవెంటీ నైన్ డెబ్భై తొమ్మిది, ఎయిటీ ఎనభై, ఎయిటీ వన్ ఎనభై ఒకటి, ఎయిటీ టూ ఎనభై రెండు, ఎయిటీ త్రీ ఎనభై మూడు, ఎయిటీ ఫోర్ ఎనభై నాలుగు, ఎయిటీ ఫైవ్ ఎనభై ఐదు, ఎయిటీ సిక్స్ ఎనభై ఆరు, ఎయిటీ సెవెన్ ఎనభై ఏడు, ఎయిటీ ఎయిట్ ఎనభై ఎనిమిది, ఎయిటీ నైన్ ఎనభై తొమ్మిది, నైంటీ తొంభై, నైంటీ వన్ తొంభై ఒకటి, నైంటీ టూ తొంభై రెండు, నైంటీ త్రీ తొంభై మూడు, నైంటీ ఫోర్ తొంభై నాలుగు, నైంటీ ఫైవ్ తొంభై ఐదు, నైంటీ సిక్స్ తొంభై ఆరు, నైంటీ సెవెన్ తొంభై ఏడు, నైంటీ ఎయిట్ తొంభై ఎనిమిది, నైంటీ నైన్ తొంభై తొమ్మిది, హండ్రెడ్ వంద. యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్భై, డెబ్భై ఒకటి, డెబ్భై రెండు, డెబ్భై మూడు, డెబ్భై నాలుగు, డెబ్భై ఐదు, డెబ్భై ఆరు, డెబ్భై ఏడు, డెబ్భై ఎనిమిది, డెబ్భై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద.